నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే అదే ఈ యొక్క కార్తీక బహుళ అమావాస్య మరియు పోలిపాడ్యమి అంటే పోలి స్వర్గం అంటాం. వీటి యొక్క విషయాల్ని మీతో పంచుకోవాలని ఈ యొక్క వీడియోని చేయటం జరుగుతుంది. ఇక మనకి ఈ పోలి స్వర్గం పోలిపాడ్యం అనేది మనకి డిసెంబర్ రెండు సోమవారం నాడు మనకి ఈ యొక్క పాడ్యం అనేది సూర్యోదయం మొదలుకుని ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క విధంగా ఉన్నప్పటికీ పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఆ నుంచి పన్నెండు గంటలు మధ్యకాలం వరకు మనకి సూర్యోదయంతో పాటు ఈ యొక్క పాడ్యమి తిథి అనేది ఉండటం జరిగింది. అంచేత మనం డిసెంబర్ రెండు సోమవారం నాడు ఈ యొక్క పోలీస్ స్వర్గం దీపాలు వెలిగించి పోలీని స్వర్గానికి పంపే ప్రతీకగా మనం చేస్తున్నటువంటిది డిసెంబర్ రెండు సోమవారం నాడు అన్నమాట. ఎందుకంటే ఒకటో తేదీ చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే మనకి పాడ్యమి ఒకటో తేదీ వస్తున్నప్పటికీ ఆ రోజు సూర్యోదయంతో పాటు అమావాస్య అనేది పది పదకొండు పది పదమూడు ఆ టైం వరకు ఉండటం అనేది జరుగుతుంది. అందుచేత సూర్యోదయంతో పాటు లేదు కనుక మనం రెండవ తేదీ సోమవారం నాడు పోలీస్ వర్గం యొక్క పాడ్యమి దీపారాధన అనేది పోలిపాడ్యం అనేది జరుపుకొనుటకు మంచిది. ఈ బహుళ అమావాస్య రోజైతే ముందుగా మనం ఒకసారి అమావాస్యని పరిశీలన అనేది చేద్దాం. ఈ కార్తీక మాసంలో వస్తున్నటువంటి అమావాస్య మనం చూస్తూ ఉంటాం. గుళ్ళో రకరకాల ఆకారాలతో ఈ యొక్క దీపారాధన అనేది చేయటం అనేది జరుగుతుంది. అలాగే ఈ కార్తీక దీపాలు దేనికి ప్రతీకంటే ఈ యొక్క పాపాల చీకట్లను ప్రాలదో అంటే మనం ఒక విషయాన్ని గ్రహించినట్లయితే అంటే దీపం ఉన్నప్పుడు అంధకార అనేది నివృత్తి ఏ విధంగా జరుగుతుందో అలాగే జ్ఞానదీపం అనేది అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తుంది. అందుకు ప్రతీక మనం ఈ కార్తీక దీపాలు పాపాల చీకట్లను ప్రాలదోలుతాయన్నమాట.
అయితే పూర్వం నుంచి వస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరు ఎన్ని దీపాలు పెడితే అంతటి మహత్తరమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది అని నమ్మకం. ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహిస్తుంటాం. చాలామంది ఈ లక్ష ఒత్తుల నోములు అని చేసేవారు ఉంటారు. వారు కూడా ఆ రోజు ఈ యొక్క దీపారాధన చేస్తుంటారు. మన ప్రతి అందరికీ తెలిసినటువంటి విషయమే, అరటి చెట్లని కొట్టి వాటి మానులను మనం తీసుకొస్తాం. వాటిని ఒక్కొక్క పొర పొర తీస్తుండగా మనకి ఆకుపచ్చ వట్టలు అనేవి పోయి తెల్లటి పట్టలు అనేవి వస్తాయి మనకి. వాటిని కత్తిరించి మనం ఒక దొన్నెల్లా తయారు చేసుకొని వాటికి మైదా పిండి ముద్దతో అంచుల్ని కాస్త మూసి, ఎందుకంటే ఈ నూనె ఒత్తి వంటివి బయటికి పడిపోని విధంగా మనం వాటిని ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. అదే రోజు ఈ పోలి అనే ఉత్తమరాలు దీపారాధన చేసినట్లుగా మనం చేస్తారన్నమాట. అయితే ఈ తెల్లటి అరటి దొన్ని నేడు ఎక్కువగా వాడుతున్నారు. చాలామంది ఈ అరటి దొన్నెల్లో నూనె ఒత్తులు పెట్టి వెలిగించి ఈ యొక్క ప్రవాహంలో వాగులు వంకల్లో వాటిని విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. ఇంకొంతమంది ఏంటంటే ఈ యొక్క అరటి దొన్నెల్లో మట్టి ప్రమిదలను పెట్టి దీపాలు వెలిగించి విడిచిపెట్టడం జరుగుతుందన్నమాట. అయితే దీపాలను వెలిగించి పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజించి నీళ్ళలో విడిచిపెడుతున్నారనమాట. అసలు ఏంటంటే ప్రవహించే నీళ్ళలో విడిచిపెడితే మంచిది. అది కొంతమందికి అవకాశం లేకపోవచ్చు. అటువంటి వాళ్ళు తటాకల వద్ద, కూపాల చెంత, అలాగే గృహంలో కూడా తులసి తల్లిని అలంకరించి తులసి తల్లి వద్ద ఒక పెద్ద పళ్ళెం పెట్టేసుకుని వాటిలో నీళ్లు వేసుకుని చక్కగా పూజ చేస్తూ ఈ దీపాన్ని విడిచిపెట్టవచ్చు ఆ పళ్ళెం నీటిలో. ఆ విధంగా చేసుకోవచ్చు. అది కూడా శాస్త్రమే. అయితే ఈ పోలి అనే మహాభక్తురాలు పతివ్రత పెట్టినటువంటి దీపాల వల్ల ఆమెకు దేహంతోనే స్వర్గం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. అది మనం పోలీస్ స్వర్గం అంటాం. పోలి పాడ్యమి రోజు చేస్తున్నటువంటిది.
అయితే కార్తీక మాసం ప్రారంభమైనటువంటి శుద్ధ పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేస్తూ కార్తీక మాసం ఆఖరు రోజు అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి, ఇది కూడా మీకు ప్రథమంలో చెప్పడం జరిగింది. సూర్యోదయంతో పాటు ఉన్నటువంటి పాడ్యమిని మనం పరిగణలోకి తీసుకొనుట ప్రామాణికం. అప్పుడు చేస్తున్నటువంటి దీపారాధనని పోలీస్ వర్గం దీపారాధన అంటామట. ఇది మనకి శాస్త్రంలో వస్తున్నటువంటి ఇతిహాసం. అయితే దీనికి కథా ప్రామాణికం ఏంటంటే, ఈ వారణాసి ప్రాంతం విశాల నగరంలో ఒక రజక స్త్రీ అంటే చాకలి ఆవిడ, ఆవిడికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి వచ్చినటువంటి కథా ప్రామాణికంలో ఏడుగురు కుమారులు, ఆ యొక్క ఏడుగురు కుమారులు కూడా వివాహాలు అనేవి జరిగాయి. ఇక చివరి కోడలు అంటే చిన్న కోడలు, చాలా దైవభక్తి కలిగినటువంటి ఆవిడ. పెద్దలంటే ఆవిడికి చాలా గౌరవం ఉంటుందన్నమాట. అయితే ఇంట్లోని వారంతా కూడా పూజలు చేసేవారు, కానీ ఏకాగ్రత అనేది, ఏకాగ్రతతో కూడుకున్నటువంటి భక్తి అనేది లేకుండా, మీకు ఇంతకు పూర్వం మన వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది. మనం దేవాలయానికి వెళ్ళాం, అభిషేకాలు చేశా, విపరీతంగా నైవేద్యాలు ఇచ్చా, ఇక పూజ చేసాం, వచ్చా, మనకి పుణ్యం వస్తుంది అనుకోవటం తప్పు. ఎవరికైతే ఏకాగ్రత, శ్రద్ధ అక్కడ ఉన్నటువంటి మూర్తి పైన భక్తిభావంతో, అంటే అక్కడ స్వామివారు మీరే, ఇంకా ఎవరూ లేరు అనే తన్మయత్వంతో ఉండి చేస్తున్నటువంటి భక్తికే ప్రాధాన్యత ఉంటుంది. మీరు అక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఏదైనా నివేదన చేయండి, లేకపోయినా లేదు. కానీ ఇక్కడ నివేదన చేస్తున్నటువంటిది ఏంటి? మీ మనస్సు ఏకాగ్రతతో చేస్తున్నటువంటి, మనస్సుతో నివేదన చేస్తున్నటువంటి స్వామివారిపై ఉన్నటువంటి భక్తి మాత్రమే మనకు ముఖ్యం. అయితే ఇక్కడ చిన్న కోడలైనటువంటి పోలమ్మ, అది మనం పోలి అంటాం.
ఆవిడికి పెద్దలన్న గౌరవం ఉండేది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా చేస్తున్నారు, కాకపోతే ఏకాగ్రత అనేది లేదన్నమాట. అయితే ఇక ఆఖరి కోడలైనటువంటి పోలమ్మ ఎవరికి తన వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండకూడదు అని పనులన్నీ తానే చేస్తూ అందరి పట్ల కూడా వినయంగా ఉండేదన్నమాట. అయితే ఇక కార్తీక మాసం వచ్చిన నాటి నుండి ఇక చెప్పటం ఏంటంటే, ఈ అత్త కోడళ్ళు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పాపం పోలమ్మకు మాత్రం ఇంటి పనులు ఏదో అప్పచెప్పి ఇంటి దగ్గర ఉండేటట్లుగా విడిచిపెట్టి వెళ్ళేవారు. పాపం పోలమ్మ ఏం చేసేది, ఇంటి దగ్గరే స్నానం చేసి ఇక పెరట్లో ఉన్నటువంటి ఈ ఒత్తి పత్తిని తీసుకొచ్చి ఆ పత్తితో ఒత్తులు తయారు చేసి వెన్నతో దీపారాధన అనేది చేసేది. ఏదో తనకు తెలిసినటువంటి భగవత్ నామ నామాన్ని పారాయణం చేసుకుంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం ఏంటంటే మిత్రుడికి, ఇక్కడ భక్తితో ఏ దేవుణ్ణి ప్రార్థించినా కార్తీక మాస పుణ్యఫలం అనేది లభిస్తుంది. మీకు ప్రథమంగానే చెప్పాను, భక్తి అనేది ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అంచేత ఆ విధంగా పోలమ్మ ఇంటి దగ్గరే ఉంటూ ఈ విధంగా దీపారాధన చేస్తూ భగవతనామ పారాయణం అనేది చేసుకునేది. కొన్నాళ్ళకి పోలమ్మకు ఆయుర్దాయం అనేది తీరింది. ఆవిడికి సునాయాసంగా మరణం సంభవించింది. విష్ణుదూతలు వచ్చారు. వాళ్ళు ఏం చేశారు, వైకుంఠంలో వస్తున్నటువంటి ఆ విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకుని వెళ్ళారు, వెళుతున్నారు. అయితే అక్కడే నదీ స్నానం చేస్తున్న వారంతా కూడా అది చూసి పోలీస్ స్వర్గానికి వెడుతుందని కేకలు వేశారు. అయితే ఆ కేకలు అక్కడ వేస్తున్నటువంటి ప్రజలు, భక్తులు వేస్తున్నటువంటి ఆ కేకలు విన్నటువంటి అత్త కోడళ్ళు అది చూసి వాళ్ళు తన అజ్ఞానానికి చాలా చింతించారన్నమాట, విచారించారు. అంటే ఇక్కడ మీకు చాలా కథా ప్రామాణికం అనేది ఉంది. కాకపోతే ఇక్కడ మనకి సమయభావన అనేది ఎక్కువగా ఉంది. ఇంకోసారి ఈ భక్తి ముక్తి భగవంతునిపై ఉన్నటువంటి సంపూర్ణ విశ్వాసం అనేది ఏ విధంగా ఉంటే భగవంతుని యొక్క సాన్నిధ్యం మనకి సంప్రాప్తమవుతుందో అటువంటి విషయాల్ని వేరొక వీడియోలో చేసుకుందాం. అయితే ఈమె శరీరంతో విష్ణు సాయుధ్యం పొందటం పోలి చేసుకున్నటువంటి సుకృత ఫలం అని అందరూ ప్రశంసించారు. అది మిత్రులారా ఈ పోలి స్వర్గం యొక్క కథ. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయం. తెలియనటువంటి వాళ్ళకి ఇది చక్కగా తెలుసుకోవటానికి ఒక చిన్న మార్గం లాంటిది అనుకోండి. మీకు ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని తప్పకుండా నివృత్తి చేయటం అనేది జరుగుతుంది. ఇంతవరకు మిత్రులు పంపించినటువంటి ఆ యొక్క మెసేజ్లకి జవాబు అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహం ఉన్నా తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.